హాయ్ అండి, ఈరోజు వీడియోలో రెండు స్టైల్లోని piping చూపిస్తాను. మీకు ఎటైతే ఈజీగా ఉంటుందో ఆ మెథడ్ అయితే ఫాలో అవ్వండి. ఒక్కొక్క సైడు అంటే ఒక ఫ్రంట్ ఇంకో ఫ్రంట్ నేను డిఫరెంట్గా కుట్టాను అనమాట. మీకు నచ్చినట్టు మీకు ఏది ఈజీగా ఉంటే అది ఫాలో అయ్యారంటే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది, అదేవిధంగా షేప్స్ కూడా బాగా వస్తాయి అనమాట. ఫస్ట్ వచ్చేసి ఒక మెథడ్ చూపిస్తున్నాను చూడండి. ఇది యాక్చువల్గా నేను ఫాలో అవ్వను కానీ ఈ మధ్యన బాగా చూస్తున్నాను అనమాట. నాకు కూడా నచ్చింది, మీకు కూడా చూపిస్తే బాగుంటుంది అనిపించింది. ఒక ఒకటిన్నర ఇంచుతో క్లాత్ తీసుకోండి, ఒకటిన్నర అయినా పర్లేదు, వన్ ఇంచ్ అయినా పర్లేదు. మనం ఈ ఫోల్డింగ్కి ఎంత అయితే కావాలో అంత ఖర్చు ఫోల్డింగ్ చేసుకుంటూ థ్రెడ్ మీద పెట్టుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇది వచ్చేసి నేను తీసుకున్న థ్రెడ్ వచ్చేసి పన్నెండో నెంబర్ థ్రెడ్ అండి. మీకు ఎంత పొడుగు కావాలంటే అంత తీసుకోండి, ఎందుకంటే నేను ఇంకో మెథడ్ చూపిస్తాను కదా, నా క్లాత్ అనేది అంత అవసరం లేదు. ఇలా వన్ సైడ్ ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నేను చెక్ చేసుకుంటున్నాను ఎంత వస్తుంది ఏంటనేది. సరిపోయిందండి నాకైతే. ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా వెళ్ళిపోవాలి. రెండు రెండు మెథడ్లు అండి. ఇప్పుడు ఏం చేయాలంటే మీకు ఎంత ఖర్చు అయితే కావాలో అంత ఉంచేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. ఇలాగా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇలాగ స్టార్టింగ్ నుంచి మీరు చూసుకోవాలన్నమాట, ఉల్టా సీదా ఏం ఎలా వచ్చింది ఏంటని చూసుకోవాలి. చూడండి ఇక్కడ దాకా కరెక్ట్గా వచ్చేసింది. నాకు ఇక్కడ కొంచెం ఫినిషింగ్ కూడా నీట్గా లేదు, కూడా కట్ చేసేస్తున్నాను. అయితే మీరు ఏం చేయాలంటే మార్కింగ్ పెట్టుకోవాలండి ఇలాగా, ఓకేనా. ఇక్కడ ఇక్కడ కూడా ఇలాగ మార్కింగ్ పెట్టుకుంటే అంతవరకు మనం థ్రెడ్ అనేది అంతవరకు మాత్రం ఉండాలి, దాటకూడదు. అయితే ఇలా చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను. ఇలాగా అక్కడ షేప్ వచ్చిన చోట చిన్న కట్టు పెట్టుకోండి, ఇక్కడ ఇక్కడ కట్టు పెట్టుకోండి ఇలాగా, ఓకేనా. ఇప్పుడు ఈ సీదా అనేది మన వైపుకు ఉండాలన్నమాట. ఈ ఫోల్డింగ్ సీదా అనేది మన వైపుకు ఉండాలి. ఆ గీత మీదే థ్రెడ్ పెట్టుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. సూదిని కిందకి దింపి మీరు ఇలా తిప్పేసుకున్నా పర్లేదు, ఇలాగా ఇలా తిప్పేసుకుని మన వైపుకు తిప్పేసుకున్నాం అనుకోండి కరెక్ట్గా సరిపోతుంది. ఆ థ్రెడ్ దగ్గర కూడా కట్ ఇవ్వాలండి. ఇదొక మెథడ్ అనమాట. ఇది నేను ఎక్కువ వాడను కానీ మీకు చూపిస్తున్నాను. మన ఛానల్లో అన్ని రకాల కటింగ్లు అన్నీ ఈజీగా ఉండేటట్టు చూపించడమే నా ఉద్దేశము. ఇప్పుడు ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. అయితే ఇక్కడ ఏం చేయాలంటే మీరు ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని ఫస్ట్ అయితే పక్కనే స్టిచ్ పడేటట్టు వేసేసుకోండి. ఏది ఈజీగా ఉంటే అది చూసుకోండి మీరు, ఓకేనా. ఇక్కడ అంతే. అయితే ఇక్కడ రౌండ్ అనేది అది మనకి షేప్ అనేది నీట్గా రాదండి. ఏం చేయాలంటే ఇక్కడ చిన్న టక్ ఇచ్చుకోవాలన్నమాట. ఇలాగా ఇచ్చుకుంటే దగ్గర వరకు మనకి షేప్ అనేది బాగా తిరుగుతుంది, లేకపోతే తిరగదు. ఇదొక టిప్ అనేది ఈ స్టైల్లో మీరు కుట్టాలనుకుంటే ఇది ఒక చిన్న టిప్ లాంటిది. సో ఇప్పుడు కుట్టుకుంటూ వెళ్ళిపోదాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, చాలా ఈజీగా ఉంటుంది మీకు. ఏ piping అయినా ఈజీగా వేసేయచ్చు ఇదే మెథడ్ అయితే. సో ఇలాగా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపిన ఇప్పుడు షేప్ బాగా వస్తుంది అనమాట. అలా చిన్న టక్ ఇచ్చుకుంటే షేప్ అనేది బాగా వస్తుంది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది అయిపోయింది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే మీరు ఇక్కడ పోగులు ఏమైనా ఉంటే కట్ చేసుకోండి. చూడండి బాగా వచ్చిందిగా షేపు. ఇప్పుడు ఇలాగ ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసుకోవాలి, లేదంటే మీరు హెమ్మింగ్ చేసేసినా పర్లేదు. ఇలాగా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఒక పోగు కూడా బయట కనిపించకూడదు ఇలాగా, ఓకేనా. ఇక్కడ తిరిగేసి ఇక్కడ కూడా అంతే, ఇలా షేప్ ఇచ్చేసేయండి.
షేప్ ఇచ్చేసుకుని ఇలా కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా రఫ్ ఇచ్చేసేయండి. సో అయిపోయింది కదా, ఇది ఒక మెథడ్. ఓకేనా? ఇంకో ఎలా వస్తుంది షేప్ అనేది. ఐరన్ చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. రెండోది మెథడ్ చూపిస్తాను. సో ఈ మెథడ్లో మనం ఏం చేయాలంటే, ఇది నా స్టైల్ అనమాట. నేను ఎక్కువగా ఇదే ఫస్ట్ నుంచి కూడా నేను ఇదే మెథడ్ వాడతా వాడతాను. అయితే ఇంకొక రకంగా చూపించినాక చూపించి చూపించి బోర్ కొడుతుంది అంటున్నారని చెప్పేసి నేను ఇలా చూపించాను అనమాట. ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇది వచ్చేసి ఒకటి పావు ఇంచుతో తీసుకున్నాను. ఫోల్డింగ్ చేసిన తర్వాత వన్ ఇంచ్ ఉంచుకుని మిగతా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి మనం. ఇది అయిపోయింది కదా, ఇక నీట్గా కట్ చేసుకోండి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు స్టార్టింగ్ నుంచి ఇక్కడ ఒక మార్క్ వేసుకోండి, టక్ ఏం అవసరం లేదు. సో ఇలా కుట్టుకుంటూ వచ్చేయాలి. అక్కడ కార్నర్కి వచ్చేసరికి సూదిని కిందకి దింపి పాదానికి పైకి లేపి ఇలాగ మన వైపు తిప్పుకుని ఇక్కడ ఫోల్డింగ్ పడతా ఉంటుంది అన్నమాట. జస్ట్ లైట్గా ఇలా తిప్పేసుకుని స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగ, అంతే. ఇక్కడ కొంచెం పావించి ఉంచుకుని కట్ చేసుకోండి. ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసుకోండి, కట్ అవ్వకుండా చూసుకోండి. ఇది అయిపోయిన తర్వాత నార్మల్ థ్రెడ్ పెట్టేసుకుని పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకున్నాను. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేయాలి. ఇది ఒక మెథడ్. ఇది వచ్చేసి నా స్టైల్ మెథడ్ అండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వచ్చేయాలన్నమాట. చూస్తున్నారు కదా ఎలాగైతే ఫోల్డింగ్ చేసుకుంటూ వస్తున్నానో, చాలా ఈజీగా ఉంటుంది. కానీ మీకు ఏది ఈజీగా ఉంటే అది చూడండి, నేను ఇదే చేయమని అంటలేదు. తర్వాత సూదిని కిందకి దింపి మన వైపుకి ఇలాగా వి షేప్ వచ్చేటట్టు మన వైపుకి ఇలా లాక్కుని కుట్టుకోవాలి. అప్పుడు షేప్ అనేది హైలైట్ అవుతుంది అనమాట. ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ థ్రెడ్ కట్ చేసుకోండి. థ్రెడ్ కట్ చేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలాగా ఇలా మొత్తం పెట్టేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని మళ్ళీ హెమ్మింగ్తో పని లేకుండా స్టిచ్ వేయచ్చు, లేదంటే నార్మల్గా కూడా స్టిచ్ వేసేయచ్చు. ఇలా మొత్తం కూడా కట్ చేసేయండి. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. సో రెండు మెథడ్లు చూసారు కదా, మీరు ఏ మెథడ్ బాగుంటే ఆ మెథడ్ని ఫాలో అవ్వండి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మీకు పలక మేడ వచ్చినా, రౌండ్ వచ్చినా, ఏది వచ్చినా కూడా ఈ రెండిట్లో ఏ మెథడ్ వాడినా కూడా బాగానే ఉంటుంది. చూసారా ఎంత బాగుందో షేప్ అనేది. Thank you for watching.